Ambedkar Konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య కళ్యాణ మహోత్సవానికి శుభ సమయం ఆసన్నమైంది. ఆలయానికి అభిముఖంగా శోభాయమానంగా ఏర్పాటు చేసిన కళ్యాణ మండపం విద్యుత్ దీపాల అలంకరణతో దేదీప్యమానంగా వెలుగుతోంది. ఈ రోజు నుంచి ఇరవై ఐదు వరకు జరిగే స్వామివారి దివ్య కళ్యాణ ఉత్సవాన్ని తిలకించేందుకు రాష్ట్రం నలుమూలల నుంచే కాక ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలివస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఏసీ వి సత్యనారాయణ చెప్పారు. క్యూ లైన్లు, సముద్ర స్నానం ఆచరించే చోట బారికేడ్లు ఏర్పాటు చేశామని తెలిపారు.
అండి, నా పేరు సత్యనారాయణ. నేను ఈ అంతర్వేది గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ నెల పదహారవ తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు శ్రీ స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిపించడానికి దేవస్థానం తరపున అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నామండి. అదేవిధంగా ఇది స్టేట్ ఫెస్టివల్ ప్లస్ అయినందువల్ల, నోటిఫైడ్ ఫెస్టివల్ అయినందువలన మొత్తం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఒక రెండు మీటింగ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతో కూడా మనం చర్చించి ఏ డిపార్ట్మెంట్ వారు ఏ ఏ పనులు చేయాలి అన్న దాని మీద కూలంకషంగా చర్చించడం, దాని ప్రకారం కలెక్టర్ గారు వారందరికీ కూడా దిశానిర్దేశం, ఏ ఏ పనులు చేయాలన్న క్లారిటీగా ఆయన ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా దేవస్థానం తరపున మేము ప్రతి సంవత్సరం చేసేటట్టుగానే చక్కగా స్వామివారి కళ్యాణం సంబంధించినటువంటి ఏర్పాట్లు, క్యూ లైన్స్, మంచినీటి సదుపాయం, తర్వాత చూస్తూనే ఉన్నారు దేవాలయానికి సంబంధించి పెయింటింగ్స్ అన్నీ కూడా వేయడం జరిగింది. అలాగే కళ్యాణ మండపానికి అలా లైటింగు, తర్వాత మంచినీటి సదుపాయం, మజ్జిగ సదుపాయం, వచ్చినటువంటి డెప్యూటీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చక్కనైనటువంటి భోజన ఏర్పాట్లు, తర్వాత మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా శానిటేషన్ ఏర్పాట్లు, అలాగే దేవస్థానం తరఫున కూడా శానిటేషన్ ఏర్పాట్లు, తర్వాత అందరికీ కూడా సఫిషియెంట్ టాయిలెట్స్ ఏర్పాటు చేయడం.
ఇక్కడ వార్షిక బ్రహ్మోత్సవాలు రథసప్తమిలాగా అయితే అత్యంత వైభవంగా జరపడానికి దేవాదాయ శాఖ వారి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రాత్రి స్వామివారికి ముద్రికాలంకరణ కార్యక్రమం, అనగా స్వామివారిని పెండ్లి కుమారునిగాను అమ్మవారిని పెండ్లి కుమార్తెగా చేయ కార్యక్రమంతో కళ్యాణోత్సవ శ్రీకారం చుట్టబడుతున్నాయి. అలాగే నవమి రోజుని ధ్వజారోహణ కార్యక్రమం సందర్భంగా విశ్వక్సేన పూజ, పుణ్యావచన, వాస్తు పూజ, అంకురార్పణతోటి ధ్వజారోహణ కార్యక్రమంతో సప్తాహనిక దీక్షతోటి ఏడు రోజుల పాటు వైఖానసాగమ ప్రకారంగా కళ్యాణోత్సవాలు శ్రీకారం చుట్టబడతాయి. అలాగే పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు ఆరుద్ర నక్షత్రయుక్త వృశ్చిక లగ్న పక్షాంశమందు స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా బహిరంగ ప్రదేశంలో లక్షలాది మంది భక్తుల సమక్షంలో కళ్యాణ కార్యక్రమం నిర్వహించడానికి ఆచార్య అర్చక వేద పండితులను సంసిద్ధులుగా ఉన్నాం. అలాగే ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలు గ్రామంలో గల మాడవీధులలో స్వామివారి వైభవ రథోత్సవ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరగబడుతుంది. ఈ యొక్క రెండు కార్యక్రమాలకు కూడా సుమారుగా మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు హాజరుగా అధికారులు అంచనా వేసి వారికి తగ్గ ఏర్పాట్లు చేయిస్తున్నారు. అలాగే ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం సముద్రం వద్ద స్వామివారికి అవప్రదోత్సవ కార్యక్రమం అనగా చక్రస్నాన కార్యక్రమం అత్యంత వైభవంగా కార్యక్రమం జరగబడుతుంది.